తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో నకిలీ ఆవు నెయ్యి, జంతు కళేబరాల నెయ్యి సంబంధించిన వివాదం నేపథ్యంలో మరి సైంటిస్టులు అందులో ఇవన్నీ అవశేషాలు ఉన్నాయని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పీఠాలుగా ఉన్న స్వామీజీలు, రాజగురువులుగా వ్యవహరిస్తున్న, గత ప్రభుత్వంలో వ్యవహరించిన చిన్నజీయర్ స్వామివారు, అట్లానే విశాఖ పీఠాధిపతి స్వరూపానంద స్వామివారు, స్వాత్మానంద స్వామివారు ఎందుకు ఇంత వివాదం జరుగుతుంటే ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఆందోళనకి బాధతో భయంతో గురవుతుంటే మీరు ఒక స్వామీజీలుగా, తెలుగు ప్రాంత ప్రజలకు సంబంధించిన స్వామీజీలుగా నోరు ఎందుకు మెదపలేకపోయారు అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక ప్రశ్నిస్తుంది. ఎందుకంటే మీకు ఈ ప్యాకేజీలు ఏమైనా మిస్ అవుతాయా అని చెప్పి, లేకపోతే జగన్ అంటే భయమా అని చెప్పి స్వామీజీల్ని ప్రశ్నిస్తుంది. ఇదేనా మీరు ధర్మ వాక్యాలు, మరి రాష్ట్రం ధర్మంగా ఉండాలి అని కోరుకునే స్వామీజీలేనా మీరు అధర్మానికి పక్షాన నిలబడతారా అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక ప్రశ్నిస్తుంది. అట్లానే మాజీ సిఎస్గా పనిచేసిన ఐవైఆర్ కృష్ణారావు గారు, అట్లానే జీవీఎల్ నరసింహరావు గారు, వీళ్ళు గతంలో జగన్కి పెద్ద ముత్తైదువులుగా వ్యవహరించారు. ప్రతి విషయంలో జగన్కి అండాదండలు అందిస్తూ బీజేపీ పార్టీలో ఉంటూ జగన్కి అండాదండగా ఉన్నారు. మరి నిన్నటికి నిన్న ఐవైఆర్ కృష్ణారావు గారు మాట్లాడుతూ ఆవు నెయ్యిలో ఎక్కడా కల్తీ జరగలేదు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, లడ్డు కూడా ఆవు నెయ్యితో చేసిందే, చంద్రబాబు గారు అబద్ధాలు చెప్తున్నాడు, ఈ అబద్ధాలకి చంద్రబాబు గారు ప్రజల క్షమాపణలు అని చెప్పి చెప్తాడు. ఆవు నెయ్యి మీరు ఏమైనా సప్లై చేశారా ఐవైఆర్ కృష్ణారావు గారు? మీకు ఏమైనా ఆవు పాల డైరీ ఏమైనా ఉందా? ఎందుకండి మీరు ఒక బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, ఉండి ఈ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సమర్థించుకురావటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మీరు ఇలానే పోతూ చెప్తూ పోతూ ఉంటే మీరు ఎందుకు ఐఏఎస్ చదివారా, ఐఏఎస్ చదువున్న మూర్ఖుడిగా ఈ సమాజంలో మిగిలిపోతారేమోనని మాకు ఆందోళనగా ఉంది. దయచేసి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలతో మీ మానసిక పరిపక్వతను సమాజంలో బయట పెట్టుకోవద్దని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మిమ్మల్ని హెచ్చరిస్తుంది.